మీరు ఒకసారి లైగాలితే రీలేతే ఒకసారి రాగాలితే మా అప్పుడే పెట్టుకోవాల్సిన అవసరం లేదు మనం అందరం కూడా బైక్ వెళ్లి ఆ మారేడు దళాలు సమర్పించాలి కదా

ఒకసారి ఇలా లైన్ గారు వచ్చి చూడండి పాములు ఒక లక్ష కనబడతలేదు చూడాలి చూడాలి త్వరగా రావాలి మళ్ళీ అక్కడ బాగా అయిపోతే సరే ఒకసారి చూడండి చెప్తాను ఒక లక్ష ఉన్నాయి మళ్ళీ అవకాశం రాదు అందుకు మేము చూడమని చెప్తున్నాం చూసి త్వరగా పక్క తిరిగేసేయాలి చూసి త్వరగా పక్క తిరిగేసి కూర్చొని వెళ్ళిపోవాలి అంతసేపు కాదు చూసి చెక్కని వెళ్ళిపోవాలి పక్క వచ్చేసేయాలి చూసి పక్క వచ్చేసేయాలి అంతసేపు बढ़ने में लेकिन वो के अच्छे से लाइक फोर्स को बात में ये कौन कैसे काम करती थोड़ा धक्का कर रहा क्वेश्चन है ये कैसे है यार ये नहीं मालूम है बात नहीं है